హలో అండి, నేను మీ Vaishnavi. Welcome to Vaishu The Angel. అందరికీ ముందుగా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. ఇక్కడ మా ఇంట్లో అయితే పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఎవ్రీ ఇయర్ కన్నయ్యకి అయితే పూజ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ అయితే చిన్న కన్నయ్యకైతే పూజ అయిపోయింది. ప్రసాదాలు కూడా నైవేద్యంగా పెట్టానండి. పాలు, పెరుగు, వెన్నతో అయితే చాలా ఇష్టం తనకి. ఇక్కడ నేనైతే పాలు వేడి చేసి కాచి చల్లార్చి పెట్టాను. అలాగే సొంటి, ధనియాలు, చక్కెర కూడా ప్రసాదంగా నైవేద్యంగా పెడతామండి మేము. హల్వా కూడా చేసేసాను అనమాట. ఇక్కడైతే చిన్నగా ఉయ్యాలలో అయితే కన్నయ్యని కూర్చోబెట్టాను. పూజ అయితే చాలా చక్కగా చేసుకున్నానండి. కన్నయ్య మా ఇంట్లోకి అయితే రావాలని చెప్పేసి నా చేతులతో అయితే కృష్ణుని పాదాలు అయితే వేశానండి. చిన్న చిన్న పాదాలు అయితే దేవుని మందిరం వరకు వేసుకున్నానండి. ఇలా దేవుని మందిరం దగ్గర కూడా పూజ చక్కగా చేసుకున్నాను. ఇక్కడ రాధాకృష్ణుని ఫోటో కూడా పెట్టేసుకొని చిన్ని కన్నయ్యనైతే ఉయ్యాలలో కూర్చోబెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. చాలా చక్కగా అనిపించిందండి. ఇంకా ఇక్కడ కూడా పాలు నైవేద్యంగా సమర్పించాను, పండ్లు ఇంకా నైవేద్యంగా అయితే పెట్టాను స్వామివారికి. చాలా బాగా అనిపించిందండి. Thank you everyone. Once again happy Krishnashtami.